నమస్తే, welcome to Nigha news. కంచె చేను మేస్తే అధికారులే అక్రమార్కులకు దాసోహం చేస్తేనే బిక్కవోలు తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలు మండలం బిక్కవోలులో ఆలస్యంగా అధికారులు అవినీతి బయటకు వచ్చింది. సోమవారం బిక్కవోలు గ్రామంలో జరిగిన ప్రజా ఫిర్యాదు పరిష్కారం వేదికకు జిల్లా కలెక్టర్ ప్రశాంతి హాజరయ్యారు. ఆమెకు తమ బాధలు చెప్పుకోవడానికి వచ్చిన బాధితులు చెప్పిన మాటలు విని అందరూ ఆశ్చర్యపోయారు. పంతొమ్మిది వందల ఎనభైలో దత్తత తీసుకున్న కొడుక్కి వీలునామా రాసిన తండ్రి నేడిగట్ల వెంకన్న తన కుమారుడు నేడిగట్ల సుబ్బారావుకి తన తలంతరం ఎనభై రెండు నాలుగు సర్వే నెంబర్ గల అరవై మూడు సెంట్ల పొలం, ఇల్లు స్వాధీనం చేసుకుని అతనికి చెందిన అని వీలునామా రాయడం బిక్కవోలు సబ్ రిజిస్టర్ ఆఫీసులో నమోదు చేయబడింది. ఈ విషయంపై స్పందించి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని దళిత సంఘాలు కోరుతున్నారు.
పేరు నిడిగట్ల రాజండి. మాది బిక్కవోలు అండి, బిక్కవోలు గ్రామం అండి, బిక్కవోలు మండలం అండి. మాకు ఎనభై రెండు బై నాలుగు అనే సర్వే నెంబర్లోని అరవై మూడు సెంట్లు భూమి ఉన్నదండి. ఆ భూమిని రామచంద్రపురానికి చెందిన లాయరు కోటిపల్లి శివాజీ అని ఆయన కబ్జా చేశారండి. గత ముప్పై సంవత్సరాల నుంచి మేమే ఊడ్చుకుంటున్నామండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళ దగ్గర ఉండి కూడా మా భూమిని, మా ధాన్యాన్ని పట్టుపోయారండి. ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళామండి. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి తీసుకురావడం జరిగిందండి. కలెక్టర్ గారు దర్యాప్తు చేస్తానన్నారండి.
చేలో
చేలోకి రానిత్తలేదండి, మా సొంత పొలంలోకి మమ్మల్ని రానిత్తలేదండి. అది వాళ్ళు వచ్చి ఇక్కడ ఇలాగా కూర్చున్నారండి. కూర్చుని మా దగ్గర నుంచి ధాన్యాన్ని కూడా పట్టుకెళ్ళిపోయారండి.
పోలీసు వారు రమణ గారు వీళ్ళందరూ ఏకమైపోయి
ఎవరో రమణ ఎవరు?
బిక్కవోలు కానిస్టేబుల్ రమణండి, రామకృష్ణ గారు హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ గారండి.
మరండి బాబు
వాళ్ళు ఎందుకు వచ్చారు మీ దాంట్లోకి? చేను మీదే కదా.
ఎస్ఐ గారు పంపించారన్నారండి.
ఎస్ఐ గారు పంపించారని చెప్పి అన్నారు సార్. ఎస్ఐ గారు బుజ్జిబాబు గారండి, వాసు గారండి.
ఇద్దరు పంపించారని చెప్పారండి. ఆరే చెప్పారండి.
నేను పంట పండిస్తుండగా గడ్డి మందు కొట్టేసి చేను చంపేశారు సార్.
చేలోకి వచ్చి దగ్గరుండి చేయించారండి పనులన్నీనండి.
చెప్తున్నాం సార్, రెండు వేల ఇరవై మూడు దగ్గర నుంచి కూడా చెప్పాం సార్ అధికారులకి. అధికారులు ఏం పట్టించుకోలేదు సార్. ధాన్యాన్ని కూడా పట్టుకుపోతున్నారు సార్.
అట్టుపోయారండి, అట్టుపోతున్నారైతే అట్టుపోయారు పోయారు.
నీ పేరు చెప్పి ఊరు పేరు చెప్పు.
నిడిగట్ల సత్యవతి అండి, సుబ్బారావు అని మా ఆయన పేరు, నా పేరు సత్యవతి అండి. నాకు నలుగురు పిల్లలండి. ఈ చిన్నవాడండి ఒక అతను మొక్క ఒక కుర్రాడు చచ్చిపోయాడండి, నా భర్త చచ్చిపోయాడండి. ఇంకా అప్పుడు కానీ నా కొడుకు పెద్ద కొడుకు చచ్చిపోయిన కానీ చెలరేగిపోయారండి. మమ్మల్ని ఎందులోని జాగ్రత్త లేదండి, చేలోని చాలా దారుణంగా చేశారండి మమ్మల్ని. దారుణం పట్టుకుపోయారండి. అట్టుపోయి మాది ఎస్ఐ గారు కంప్లైంట్ చేసామండి.
ఎప్పుడు చేశారమ్మా?
రెండు వేల ఇరవై మూడులో
చేస్తే ఎస్ఐ గారు అన్నారు, కీబోర్డులు అంటారు కదండి, అవి లేవమ్మా, మేము అవి వాటిలో చూసి మేము చెప్తాంలే అన్నారండి ఎస్ఐ గారిని. ఎస్ఐ గారండి అలాగో నెలలు తిరిగామండి ఎస్ఐ గారి దగ్గరికి. తిరిగితే అదే సమాధానం చెప్పేవారండి ఎస్ఐ గారు. ఏమి మమ్మల్ని మాకు ఏమీ సహకారం చేయలేదండి ఎస్ఐ గారు. ఎంత తిరిగినా అలాగే చెప్పేవారండి, చూస్తాం చూస్తాం చేస్తాం చేస్తాం అలాగే చెప్పారు కానండి మాకు పని అవ్వలేదండి.
అప్పుడు ఎవరమ్మా కానిస్టేబుల్ ఎవరు వచ్చారు మీ దగ్గరికి?
ఎవరు ఇంకొక
రమణ రమణ గారండి, రామకృష్ణ గారండి రైట్.
అంటే అప్పటి నుంచి కూడా అధికారులు మిమ్మల్ని పట్టించుకోవడం జరగలేదా?
మమ్మల్ని పట్టించుకోవడం జరగలేదు.
లేదండి బాబు, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ తిరిగామండి.
ఇప్పుడు మేము మా చేలోకి మేము వెళ్తుంటే మమ్మల్ని కొట్టడానికి వస్తున్నారు సార్.
ఇప్పుడు కూడా కొడతా గ్రా
ఇప్పుడన్నా మీ చేను మీరు చేసుకుంటున్నారా లేకపోతే అధికారులు వాళ్ళు సహకరిస్తున్నారా?
అధికారులు వాళ్ళకి సహకరిస్తున్నారు.
వాళ్ళే వాళ్ళకే సహకరిస్తున్నారు బాబు అధికారులు.
అధికారులు కూడా మీ పొలం లాక్కోవడం సహకరిస్తున్నారు.
ఆ మా మాకు సాయం చేస్తలేదు.
ఆ.
మేము ఎంత చెప్పినా వింటలేదండి బాబు, మా మాట వింటలేదండి.
మరి ఈరోజు గ్రీవెన్స్ లో కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారికి మీరు ఏమన్నా మరి ఏం చెప్పారు మేడం గారు?
కలెక్టర్ గారు దర్యాప్తు చేస్తానని చెప్పారు సార్.
ఉమ్. అధికారుల ముందే మీరు ఆత్మహత్య ప్రయత్నం చేస్తారా?
చేస్తాను సార్.
మరి చనిపోయి నేను చనిపోతాను కదా, నేను చనిపోతాను ఖచ్చితంగా, నేను చనిపోతాను. నేను
ఏ అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మొత్తం మిమ్మల్ని ఈ విధంగా రాకుండా?
బిక్కవోలు పోలీస్ స్టేషన్ వారు సార్.
ఇలా కూర్చోను, ఏమి చేయలేదండి బాబు, అలాగే తిరుగుతున్నామని. నా భర్త చనిపోయి.